పాడి రైతులకు ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. కుందుర్పి జూలై 8 మంగళవారం రోజున. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా kalyanadurgam నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో కుందుర్పి గ్రామ సర్పంచ్ మరియు పశు వైద్య శాఖ అధికారి మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు నిన్నటి రోజున పాడి రైతులకు పోషకాలతో కూడిన పశువుల దాణా రైతులకు పంపిణీ చేయడం జరిగింది. పూర్తి వివరాల్లోకి వెళితే పాలిచ్చే ఆవులు పశువుల దానాతోనే అధిక లాభాలు పొందవచ్చని గ్రామ సర్పంచ్ మారుతీశ్వరి రామూర్తి మరియు పశు వైద్య శాఖ అధికారి మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు పేర్కొన్నారు. మంగళవారం పశువుల దాణా పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ సరైన మోతాదులో పశువులకు దాణా ఇచ్చినచో పశువులు ఆరోగ్యం మెరుగుపడి మంచి దూడలు పుట్టడానికి ఆస్కారం ఉంటుంది. పాలిచ్చే ఆవులు అధిక లాభాలు పాలు దిగుబడిని ఇస్తాయని తెలియజేయడం జరిగింది. మండల వ్యాప్తంగా 500 బస్తాలు రైతులకు 50 కేజీల దాణా 50% సబ్సిడీతో 302 పాడి రైతులకు పంపిణీ చేయడం జరిగిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పశు వైద్యాధికారి ప్రసాద్, లైవ్ స్టాక్ అసిస్టెంట్ మల్లికార్జున, మాజీ సర్పంచ్ పెద్ద నరసింహప్ప, మాజీ కోఆప్షన్ మెంబర్ తాహిర్, మాజీ సర్పంచులు Raghavendrababu, Shivalingappa, market yard director YB Obaiah, ward member Bangaru Narayanappa, పశు వైద్య సహాయకులు హులిరాజు, ఏహెచ్ఏలు గురుస్వామి, విజయ్, ప్రదీప్, హీరా మరియు ప్రజలు, రైతులు, గోపాలమిత్రులు తదితరులు పాల్గొన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మరిన్ని విశేషాలను పశు వైద్య శాఖ అధికారి ద్వారానే తెలుసుకుందాం. ధన్యవాదాలు. జై హింద్.
మనకి పాడి పరిశ్రమ రైతులకి, పాడి రైతులకి లబ్ధి చేకూర్చే దానికోసము సబ్సిడీ ధర మీద మనకి 500 బ్యాగులు మన కుందుర్పి మండలానికి కేటాయించడం జరిగింది. దీనిలో భాగంగా పశువులు ఉన్న రైతులకు మాత్రమే ఇది ఇవ్వడం జరుగుతుంది. ఒక పశువు ఉంటే ఒకటి, రెండు పశువులు ఉంటే రెండు, ఇంకా మూడు పశువులు ఉంటే మూడు కూడా ఇమ్మన్నారు. కానీ ఇప్పుడున్న ఈ డిమాండ్ ఎక్కువ ఉంది, రైతులు కూడా ఎక్కువ ఉన్నారు. పైగా బ్యాగులు మనకి తక్కువ రావడం జరిగింది. యాక్చువల్గా చెప్పాలంటే ఇంకా ఎక్కువ రావాలి, కానీ తక్కువ రావడం వల్ల మనకి ఈ రైతులందరికీ సర్దుబాటు చేసే ఉద్దేశంతో తగ్గించి, అందరికీ సర్దుబాటు చేయాలనే ఉద్దేశంతో తగ్గించి దానా అనేది ఇవ్వడం జరిగింది. ఇది మామూలుగా ఈ పచ్చి పశుగ్రాసంతో పాటు ఇది కూడా రైతులు మేపినట్లయితే పాల దిగుబడి అధికంగా వచ్చి ఆర్థికంగా రైతులకి లబ్ధి చేకూర్చే దానికోసము ప్రభుత్వము ఈ దానాన్ని సబ్సిడీ మీద సరఫరా చేయడం జరిగింది.